కానివ్వండి, ఒక ముప్పై లక్షల మంది ప్రయాణికులు మేము వచ్చిన రెండవ రోజుకెళ్ళే ఉచితంగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంది. దాంతోపాటు రాజీవ్ ఆరోగ్యశ్రీతో పాటు ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, గ్యాస్ సిలిండర్ కానీ ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకుంటూ అప్లికేషన్ తీసుకొని మీలాగా గృహలక్ష్మి వచ్చినా కళ్యాణ లక్ష్మి వచ్చినా కండువ కప్పుకుంటా ఇస్తామని కాకుండా ఆ అప్లికేషన్ స్వీకరించే కార్యక్రమం మొదలైంది. కంప్యూటరైజేషన్ కూడా ఈ సెవెంటీన్త్ వస్తుంది. దాంట్లో అర్హులైన వారందరూ కూడా గ్రామ సభలోనే లబ్ధిదారుల ఎంపిక వచ్చే రెండు మూడు మాసాల్లోనే పూర్తి చేపించి ఆరు గ్యారెంటీలు అమలు చేయడం, దాంతోపాటు ఇంకా చేయని కార్యక్రమం ఎన్నో ఆలోచిస్తున్నాం. దాని మీద కూడా త్వరలో నిర్ణయం తీసుకుంటాం క్యాబినెట్లో. అందరు కూడా ప్రతిపక్షాలకు కూడా సంయమనం పాటించామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఎక్కువ మాట్లాడితే మీరే చులకనైపోతారు. పదేళ్ళ నుండి ఏం చేయని వారు ఇవాళ అధికారం పొంగనే మతి భ్రమించి మాట్లాడుతున్నారు అనుకుంటారు. అందుకని మీ ఓపిక పట్టండి, మేము ఏం చేస్తాం చూడండి. మీరు తప్పకుండా ప్రజలందరూ కూడా మరొకసారి హామీ ఇస్తున్నాం. అలాగే నల్గొండ జిల్లాలో కూడా పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయడం, మహాత్మా గాంధీ యూనివర్సిటీని ఇప్పటికే పది కోట్ల రూపాయలతో నూతన హాస్టల్ కూడా టెండర్ పిలవడం జరిగింది. నేను మొత్తం మొదటి సంతకం పెట్టిన నల్గొండకి వెళ్ళి జైలు ఖానా నుంచి వెలుగుపల్లి, ముషంపల్లి మీదకి వెళ్ళి ధర్మాపురం, కన్యకాల మీదకి మళ్ళీ తిప్పర్తికి వెళ్ళే విధంగా తొంభై తొమ్మిది కోట్లతో ఈ ఇరవై రెండు తారీఖు రోజు టెండర్ ఉన్నది. ఇరవై ఆరు తారీఖు రోజు శంకుస్థాపన కార్యక్రమం కూడా పెట్టుకున్నాను. దాంతోపాటు నల్గొండ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి గుండ్లపల్లికి వెళ్ళి రేగట్టే వరకు కూడా నర్సింగ్బట్ల వయా డబల్ రోడ్ కార్యక్రమం కురంపల్లి మీద వరకు పోతుంది. దాంతోపాటు దర్వేశ్వరం నుంచి వయా దూరేపల్లి నుంచి పగిడిమర్రి కులంపల్లి వరకు అది కూడా డబుల్ రోడ్డుగా ముప్పై నాలుగు కోట్లతోని అదొక ముప్పై కోట్లు, ఇదొక ముప్పై నాలుగు కోట్లు కూడా శాంక్షన్ పంపడం జరిగింది. అది కూడా పది రోజుల్లో టెండర్ పిలుస్తున్నాం. ఈ విధంగా జిల్లాలో ఉన్న అన్ని సమస్యలు పన్నెండు కాన్స్టిట్యూన్సీలు పాత నల్గొండ జిల్లా, నేను ఇన్ఛార్జిగా మినిస్టర్ ఉన్న ఖమ్మం జిల్లాతో పాటు తెలంగాణ యావత్ ఐదు సంవత్సరాల్లో మీరందరూ కూడా ఆశ్చర్యపడే విధంగా అభివృద్ధి చేయడంతో పాటు గత ప్రభుత్వం జరిగిన అవినీతి మీద కూడా చర్యలు తీసుకుంటానికి ముఖ్యంగా యాదాద్రి థర్మల్ ప్లాంట్ సంబంధించి మీరందరూ చూసిన అసెంబ్లీలో నేను మాట్లాడినప్పుడు దాని మీద ఎంక్వైరీ ఏమని చెప్తే మా ముఖ్యమంత్రి గారు వెంటనే దానికి జ్యుడిషియల్ ఎంక్వైరీ సిట్టింగ్ జడ్జితో వేయడం జరిగింది. వాళ్ళు అవినీతి తప్ప పదేళ్లలో ఏం చేయలేదు. మేము అవినీతి రహిత ప్రభుత్వం అందిస్తామని మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు నల్గొండ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి ముఖ్యంగా నల్గొండ పట్టణం సంబంధించిన డ్రైనేజ్ సమస్య కానివ్వండి, ఇంకా మిగిలిపోయిన రోడ్ల సమస్య, కొత్తగా చేర్చిన గ్రామాలలో చెల్లపల్లి, మర్రిగూడెం, ఆర్జాలపల్లి అన్ని చుట్టుపక్కల గ్రామాలు మున్సిపాలిటీ చేర్చింది తప్ప నిధులు ఇవ్వలేదు. ఇలా కేంద్రం నిధులు కానీ అమృత్ అమృత్ స్కీమ్ కానివ్వండి, మా రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఎన్ని కోట్లైనా సరే తీసుకొచ్చి వచ్చే రెండు సంవత్సరాల్లోనే సమస్యలు లేని పట్టణంగా నల్గొండ మున్సిపాలిటీ అంటే తెలంగాణలోని ఒక మోడల్ మున్సిపాలిటీగా చేయాలని అన్ని ప్లానింగ్ కూడా చేసుకున్నాం. నూతనంగా వచ్చిన మా చైర్మన్ గారు, ఆ బాడీ కమిషనర్ గారు, కలెక్టర్ గారు దాని మీద అన్ని కూడా ఇప్పటికే రివ్యూ చేసుకున్నాను. నేను కూడా రోజు ఫోన్లో వాళ్ళతో మాట్లాడుకున్నాను. మధ్యలో కొద్దిగా నేను వారం పది రోజులు చిన్న ఆపరేషన్ నుండి రాలేకపోయాను. ఈ రోజు ప్రతిరోజు ప్రతి వారం రెండు రోజులు నల్గొండలు ఉంటూ నల్గొండ కాన్స్టిట్యూన్సీతో పాటు నల్గొండ జిల్లా ప్రజలకు అందుబాటులో ఉండు వండుకుంటూ మీకు టైం కూడా ఇస్తాను. ప్రతి కాన్స్టిట్యూన్సీ వచ్చే విధంగా అందరికి కూడా మరొకసారి హామీ ఇస్తున్నాను. మీ సమస్య లేదున్నా నా దృష్టికి తీసుకురండి. ఇటు సెక్రటరియట్తో పాటు road number twelve Banjara Hills quarter number four minister క్వార్టర్స్లో కూడా ఉదయం ఎనిమిది గంటలకి వెళ్ళి పది గంటల వరకు అందుబాటులో ఉంటాను. మీరు ఎవరు కూడా తొందరపడద్దు, ఇంకా ఐదేళ్ల సమయం ఉంది. తప్పకుండా మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఆకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ పండుగ నుంచి నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో వచ్చే ఐదు సంవత్సరాలతో పాటు సంవత్సరాల పాటు మీరందరూ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదంతో చల్లగా ఉండాలని, తప్పకుండా మా ప్రభుత్వం మొదటి పండుగ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి పండుగ సంక్రాంతి. ఈ సంక్రాంతితో అంటే పాడి పంటలతో పాటు రైతులందరూ కూడా ఎంతో మక్కువ చేసుకునే పండుగ ఇది. అటు ఆంధ్రతో పాటు తెలంగాణలో కూడా ప్రతి గ్రామీణ ప్రాంతంలో చేసుకునే పండుగ. మీరందరూ కూడా రైతులు పాడి పంటలతో చల్లకాలం ఉండాలని మీ అందరినీ కూడా దేవుని ప్రార్థిస్తూ ఒకటే హామీ ఇస్తున్నాం. గతంలో ఇచ్చిన ఆరు హామీలతో పాటు ఇవ్వని హామీ.